రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ 10 2025. Welcome to my channel. My channel ముక్కల రమేష్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి 22 కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 150 రూపాయల నుంచి 200, 250 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 300 రూపాయల నుంచి 350, 400, 450, 480 దాకా అమ్మకాలు. టాప్ అండ్ టాప్ చూస్తే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 180 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 190 రూపాయల నుంచి 200, 280 దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఒక మండీలో 250, ఒక మండీలో 270, ఒక మండీలో 280, ఒక మండీలో 290, ఒక మండీలో 300. అలా ఒక్కొక్క మండీలో టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 80 రూపాయలు స్టార్ట్ చేసి 100, 110, 120 దాకా అమ్ముకున్నాయి. క్వాలిటీ ఉంటే 130 రూపాయల నుంచి 150, 200, 210 దాకా అమ్ముకున్నాయి. ఇక్కడ కూడా అంతే, ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మారు. టమాటా క్వాలిటీ బట్టి ఒక మండిలో 200, ఒక మండిలో 190, ఒక మండి 210, ఒక మండి 220, ఒక మండి 230, ఒక మండిలో 250. ఒక్కొక్క టమాటా మండి క్వాలిటీ బట్టి ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. మొత్తానికి ఇక్కడ కలికిరిలో సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు కొంచెం పర్వాలేదు, నిన్న కంటే కొద్దిగా. సూపర్ టాప్ 550 రూపాయలు ఒక్కొక్క మండిలో. ఇక్కడ కూడా అంతే, ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మారు. ఒక మండిలో 500, ఒక మండిలో 540, ఒక మండిలో 530. అలా ఒక్కొక్క టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. ఈ బయట అమ్మకాలు లేని వల్ల కొద్దిగా టమాటా రేట్లు అనేది తగ్గుతున్నాయి. ఒకరోజు తగ్గుతున్నాయి, ఒకరోజు ఎక్కుతున్నాయి, అప్ అండ్ డౌన్ అవుతున్నాయి టమాటా రేట్లు. ఇంకా కొన్ని రోజులు పోతే నాసిక్ స్ట్రైక్ కూడా స్టార్ట్ అవుతాయి అంటున్నారు. ఆ ఊహాగానాలు వస్తున్నాయి. రేట్లు ఏమాత్రం ఉంటాయి చూడాలి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.